హాయ్ అండి, ALA AMMULUTHO ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, మనం పరికిణి వేసుకుంటాం కదండి, అదే లంగా జాకెట్టు. ఇదివరకు చిన్నప్పుడు వేసుకునేవాళ్ళం అనమాట. పొడవ జాకెట్టు, లంగా మీద పట్టు లంగా మీద పొడవ జాకెట్టు నేను కటింగ్ అనేది చూపిస్తున్నానండి. మీకు నచ్చితే మీరు కూడా ఇలా కటింగ్ చేసి ఈ పండుగ దసరా టైంలో లంగావాణి కుట్టుకోవాలంటే కుట్టేసుకోండి. సరేనా ఫ్రెండ్స్, మీకోసం దసరా గురించి నేను ఈ లంగావాణి సెట్ కుడతాం అనేది చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చితే ఇలా ఫాలో అయిపోయి నేనైతే కొలత తీసుకుంటున్నానండి. ఆ పిల్లది 34 వచ్చిందనమాట లూజు. నేను దాన్ని సమాన 4 భాగాలు వేసుకుని ఎంత వస్తే అంత అనేది పెట్టుకుంటున్నాను లూజ్ అనేది. అదిగోండి, 4 భాగాలు వేస్తే ఎంత వస్తుందో ఆ లూజ్ అనేది పెట్టుకున్నాను అనమాట. షోల్డర్ వచ్చి 2.5, 6.5 6 పెట్టారండి. ఎందుకంటే పొడవు జాకెట్కి 6 పెట్టుకోవాలండి కంపల్సరీ. కింద సంక డౌన్ కూడా 6ఏనండి. ఎదర మేడ 5.5, వెనక మేడ 6 పెట్టానండి నేను. 6 పెడితే మినిమం 1 ఇంచ్ అనేది దిగిపోద్దండి మనకి, పై ఎదర మేడ వెనక మేడ కూడా. మీ ఇష్టం అండి, మీరు కొలత ప్రకారం మీ కొలతకి ఎలా వస్తుందో అలా అని పెట్టండి. నేనైతే ఈ కొలత ప్రకారం నేను పెడుతున్నాను. ఇది పొడవు వచ్చి 21 అండి పొడవు లూజ్ వచ్చి 34 అండి. అలా పెట్టానమాట. 34ని 4 భాగాలు చేసుకుంటే అంత లూజ్ వస్తే అంత లూజ్ పెట్టుకుని స్కేల్ ఖర్చు 2 ఇంచులు అనేది ఖర్చు పెట్టుకోవాలండి. మీరు కూడా 2 ఇంచులు అనేది కంపల్సరీ 2 ఇంచులు మన ఖర్చు అనేది పెట్టుకోవాలన్నమాట. మన కొలత ప్రకారం పెట్టుకుని 2 ఇంచులు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు వచ్చి సేమ్ అండి, మన బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకుంటామో అలాగే సంక డౌను అలాగే చేసుకోవాలండి. మెడ అంతా ఒకటేనండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి కింద నుంచి 2 ఇంచులు కట్స్ కండి. కింద నుంచి 2 ఇంచులు కట్స్ తీసుకున్నా. ఇక్కడ నుంచి ఇక్కడికి 7 ఇంచు 8 ఇంచులు తీసుకున్నానండి. ఇక్కడ నుంచి 8 ఇంచులు, ఇక్కడ నుంచి 8 ఇంచులు తీసుకున్నానండి. ఎందుకంటే ఇది మన మధ్యన డాటేస్తాం కదండి పొడవు జాకెట్కి, అదనమాట. మీరు కూడా మీరు పొడవును బట్టి డాట్స్ అనేది చూసుకుని వేసుకోండి. నేను ఇది పొడవు 21 కాబట్టి 8 ఇంచులు పైనుంచి కింద నుంచి 8 ఇంచులు పెట్టుకున్నానండి. ఇది అనేది ఇలా డాట్స్ అనేది ముందే మనం పెట్టేసుకుంటే ఏంటంటే కుట్టేటప్పుడు లైన్గా అనేది లాగేసుకుంటాకి బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది. ఇదిగోండి చూపిస్తున్నాను కదండి, ఇది మార్కర్ అండి. ఇదేంటంటే మనం అలా నొక్కితే ఏంటంటే కింద కూడా 4 వైపులా మనకి నొక్కు అనేది పడి మనకి వెళ్ళిపోద్దండి. మనం కుట్టేటప్పుడు కుట్టుకి ఈజీగా ఉంటుందండి. అందుకనే ఇది ఇలాంటి ఏమైనా కావాలంటే నా దగ్గర ఉన్నాయండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ ప్రతిదీ కూడా మనకి సూది దారమైనా, సూదులైనా, బాపిన్లైనా, బుట్టలైనా, స్కేల్ అయినా ప్రతి వస్తువు కూడా నా దగ్గర ఉంటుందండి. నేను నెంబర్ పెడతాను, మీకు నచ్చితే ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు ఏది కావాలో అది పంపిస్తాను అనమాట. ఇదిగోండి ఇక్కడ కట్స్ కాడికి నేను ఇక్కడికి మొత్తం మనం అలా మార్కర్ అనేది వేసుకుంటే ఏంటంటే మనకు నాలుగేపులో పడిపోద్దండి. అదేంటంటే మనకి కుట్టేటప్పుడు చాలా ఈజీ ప్రాసెస్ అయిపోద్ది అనమాట. మనం ఏదైనా కొంచెం మనం వర్క్ పెరిగే కొలది కొంచెం ఈజీ అనేది చూసుకోవాలండి. ఇంకోండి ఇలాగా అయిపోయింది కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. లంగావాణి మాత్రం చాలా బాగుంటుంది. ఇది తన పట్టు చీర కొత్తది కొన్నదంట, పట్టు చీర తీసుకొచ్చింది. ఆ పట్టు చీరని ఇలా లంగా జాకెట్ కుట్టమందండి. ఈ రోజుల్లో ఎవరు ఇలాగ లంగా జాకెట్ అనేసి చాలామంది తగ్గించేశారండి. కానండి దసరా టైంలో కానీ సంక్రాంతి టైంలో కానీ ఇలా లంగా జాకెట్లు చాలామంది వేసుకునేవాళ్ళండి. అందుకే దసరా పండగ సందర్భంగా మీకు అనేది నేను ఈ కటింగ్ అనేది చూపిస్తున్నా. మీరు కూడా మీ పిల్లలకి ఇలా కుట్టుకుని వేసేసుకోండి, చాలా బాగుంటుంది, ఈజీ ప్రాసెస్. అసలు నిజంగా అంటే పట్టు లంగా జాకెట్ అంటే పిల్లలంటే చిన్న ఆడపిల్లలు ఉంటే పట్టు లంగా జాకెట్ కొన్న అందం ఏట్లకి ఉండదండి, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ కటింగ్ చూసేసి ఇలాగనేది మీ పొడవును బట్టి చూసుకుని లూజును బట్టి సేమ్ కొలతలండి. ఇక 21 ఉంటే 40 34 ఉంటే మాత్రం ఈ కొలత అనేది కరెక్ట్గా సరిపోద్ది అనమాట. మీకు ఇది వచ్చి 15, 10, 12 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల పిల్లలకైనా సరిపోద్దండి. 24 వరకు సరిపోద్దండి ఈ పొడవు అనేది కరెక్ట్గా. ఇంకోండి కటింగ్స్ పెట్టేసుకుంటే కుట్టేటప్పటికి మనకి ఈజీగా అనేది ఉంటుంది అనమాట. ఇంకోండి చూసారా ఎంత బాగా మనకి కటింగ్ చేసుకుంటే లోతు తీస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట. కంపల్సరీ ఫ్రంట్ పార్ట్ లోతు తీయాలండి, లేకపోతే బ్లౌజ్ అనేది కొంచెం ఉగ్గు అనేది వస్తుంది. ఇక్కడ కటింగ్ పెట్టేసుకోండి. చూసారా అంత బాగా ఈజీ ప్రాసెస్. పొడవు జాకెట్ చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది అనమాట. అసలు ఈ నక్కు అనేది పెట్టుకుంటే మనకు 4 నేను జాకెట్ అంతా కుట్టేసిన తర్వాత నాకు మా మార్కింగ్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. అందుకనండి ఇదిగోండి ఇది వచ్చి చేతులకు తీద్దాం అనుకున్నా సరిపోలేదండి, ఇంకో ముక్క తీస్తున్నా చేతులకి. చేతులు వచ్చి నార్మల్లేనండి, బుట్ట చేతులు వద్దన్నారు. కొంచెం ఆ పాప 20 సంవత్సరాలు ఉంటుంది అనమాట, అందుకని బుట్ట వద్దన్నారు. చిన్నది కుచ్చు అనేది పెట్టమన్నారనమాట. ఆ పిల్ల భరతనాట్యం నేర్చుకుంటుందండి, అందుకని ఇంకోండి పొడవు వచ్చి 12 ఇంచులు పెట్టానండి. 12 ఇంచులును ఇటు 12 ఇంచులు పెట్టుకుని ఆ చేతి డౌను 3.5 పెట్టానండి. ఇది వచ్చి 6 ఇంచులండి, లూజ్ వచ్చి 6 ఇంచులు పెట్టే ఇక్కడ 7.5.
6.5 పెడితే 7.5 పెట్టుకోవాలండి. ఇంకోండి ఇలా అనేది వేసుకుంటే మనకి చేతికాడ ఫిట్టింగ్ అనేది బాగుంటుందండి. ఈ స్కేల్తో ఎలా పెట్టుకుంటే ఇది వచ్చి ఇంకోండి ఇలా పెట్టుకున్నాను కదా, మామూలుగా తీసాను. ఇప్పుడు అనేది నేను కొంచెం కుచ్చుకి 2 ఇంచులు అనేది తీసుకుంటానండి. కుచ్చు పెట్టమన్నారు కాబట్టి చిన్న పైనే ఇక్కడ బుట్ట కుచ్చు పెట్టమన్నారు అంతే. 2 ఇంచులు అనేది తీసుకుని నేను ఇక్కడ క్రాస్ అనేది చేసానండి. ఇది చిన్న బుట్ట, అక్కడ మాత్రమే కుచ్చు వస్తుంది అనమాట. ఇదేంటంటే పెద్ద పిల్లలకు చాలా బాగుంటుంది, చిన్న పిల్లలకి వస్తే చుట్టూరు కుచ్చు పెడితే ఇంకా క్యూట్గా ఉంటారండి చిన్నపిల్లలు. ఇది పెద్ద పిల్లలకు వస్తే ఇలా బాగుంటుందండి. ఒకసారి చూసి మీరు కటింగ్ అనేది చేసి ఈ దసరా సందర్భంగా మీ పిల్లలకు కూడా ఇలా కటింగ్ చేసి కుట్టేసుకోండి. ఆడపిల్లలు ఉంటే మాత్రం చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇదిగోండి చూసారా, చెయ్యి అనేది అయిపోయిందనమాట. చూసారా, కొంచెం 3 ఇంచు 2 ఇంచులు అనేది తీసుకున్నానండి కుచ్చు, కొంచెమే పెట్టమంది తను కుచ్చు. ఇంకోండి ఇక్కడ 2 3 2.5 ఇంచులు తీసుకుని ఇక్కడికి అనేది కుచ్చు పెట్టుకుంటాక మనం కొంచెం కొంచెం కట్స్ అనేది ఇస్తే అక్కడికి అనేది కరెక్ట్గా కుచ్చు అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చి సంక డౌన్ కాడ కుచ్చు కటింగ్ అండి. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ చూపిస్తాను. ఇది వచ్చి పైడి చెంగు అండి. పైడి చెంగు వచ్చి నేను ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి సరిపోయిందండి. కొంచెం తను చాలా సన్నగా ఉంటుంది కాబట్టి ఇదిగోండి ఇలాగా. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్కి తీసానండి. పెద్ద అంచు వచ్చి ఫ్రంట్ పార్ట్కి తీసాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఇలాగా సమానంగా నాకు కరెక్ట్గా సరిపోయిందండి. తను సన్నగా ఉంది కాబట్టి చిన్న పైటంచే వచ్చిందండి దీనికి. నేను ఈ పైటంచు మాత్రమే తీసానండి. కనవది అంతా నేను లంగా కుట్టేసానండి, లంగాకి పెట్టేసాను అనమాట క్లాత్ అంతా. ఇదిగోండి ఇది వచ్చి ఇది వెనక పార్ట్కి చిన్న అంచు వెనక పార్ట్కి వేసాను అనమాట. అసలు అనేది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పొడవు జాకెట్ చిన్నపిల్లలకి చాలా బాగుంటుందండి, చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు అసలు. ఇంకోండి ఇలా పెట్టేసుకుని నేను కుట్టేటప్పుడు కనవాది కటింగ్ చేద్దామని ఇక మొత్తం మామూలుగా అనేది కటింగ్ చేసానండి నేను. అంటే కొంచెం ఎక్కువ తగ్గులు ఉంటే కొంచెం అన్నీ కుట్లాక్కున్నాక కటింగ్ అనేది చేసేస్తాను అనమాట. ఇది back part front part రెండు కటింగ్ చేస్తాను అనమాట. హ్యాండ్స్కి మాత్రం నేను కనవాది తీసానండి. ఇది మాత్రమే పైచింగ్ వచ్చిందండి. కనవాది లంగాలోకి నేను అనేది లంగాకి తీసుకున్నానండి విడిగా. ఇది లంగాకి తీసుకున్నానండి ఈ క్లాత్ అనేది. ఇదిగోండి ఇలాగా చూసారా, ఇది అనేది హ్యాండ్స్కి తీసుకున్నాను అనమాట. హ్యాండ్స్కి అంచు రాలేదండి, అంచు కుదరలేదని నేను ఏం చేశానంటే నేను పై అంచు ఉంటుంది కదండి, ఆ అంచు అనేది కిందకి అనేది పెట్టి కుట్టాను అనమాట. మరీ అంత పెద్ద అంచు అయినా చేతికాడ అందం అనిపించదండి. అందుకని నేను ఫస్ట్ ఇలా కటింగ్ చేసుకుని హ్యాండ్స్కి చిన్న అంచు అనేది అతికేసాను అనమాట. చాలా బాగుంటుంది అలా చిన్న అంచు వస్తే మనకి. ఇంకోండి హ్యాండ్స్ కొంచెం ఖర్చు ఎక్కువే తీసుకోండి, చుట్టూరు జాయింట్ చేసిన తర్వాత మొత్తం కటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి అయిపోయింది, చూసారా. ఇదైతే కొంచెం ఏమన్నా మోడల్ పెడదాం అనుకున్నాను కానండి, క్లాత్ అనేది లేదండి ఎక్కువ. కరెక్ట్గా మొత్తం అంతా నేను లంగాకి అనేది ఉంచేసాను. ఇదిగోండి ఇలాగా అయిపోయిన తర్వాత చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు నచ్చితే కనుక ఒక్కసారి చూసి మీ పిల్లలకి దసరా టైంలో కంపల్సరీగా కుట్టుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, సింపుల్గా అయిపోద్ది. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను మీకు పెడతాను, చాలా బాగా వస్తుంది. అసలు మీకు నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా చూపించండి. ఇదిగోండి లంగాకి మిగిలిన క్లాత్ ఇదండి, చూసారా. ఈ లంగాకి మిగిలిన క్లాత్ ఇదనమాట. ఇది ఏంటంటే పొడవు వచ్చి 41 ఉందండి పొడవు. నేనేం చేశానంటే పొడవు కొలుసుకుని కొంచెం పైన కొంచెం చిన్న అంచు వచ్చింది కదండి, అదొచ్చి ఏం చేశానంటే నేను మనకి థ్రెడ్ ఉంటుంది కదండి, అదే మనం కట్టుకుంటా తాడు పెడతారు కదా లంగాకి. ఈ లంగా ఏంటంటే పాతకాలపు నాడు పాత అదే ఇదివరకు వేసుకునేవాళ్ళు కదండి, ఆ టైప్లో లంగా అండి ఇది. కట్స్ వస్తాయి సగం వరకు అయ్యండి ఇది. ఇంకోండి ఇక్కడ అనేది కొంచెం నేను అంచు అనేది కటింగ్ చేసి బొందు కింద వేసానండి. మనకి అక్కడ తాడు కింద ఇది అనేది కటింగ్ చేసి కరెక్ట్గా సరిపోయిందండి. పొడవు మాత్రం 41 పొడవు, నడుము లూజ్ వచ్చి 31 అండి. ఇది లంగాకి. అంటే మళ్ళీ వీడియో ఏం చేసి పెట్టినాను, లంగా వీడియో కూడా మీకు తీసేసాను. స్టిచ్చింగ్ వీడియో మాత్రం విడివిడిగా పెడతానండి. మీకు నచ్చితే ఒకసారి ALA AMMULUTHO channel చూసారంటే మీకు ఇవన్నీ కుట్టడం తెలుస్తుందండి. మీకు నచ్చితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది బొందుకు కదా, ఇది వచ్చి నాకు 31 వచ్చింది కదండి. రెండు మడతల మీద వేసుకుని 31 ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు అనేది టక్స్ అనేది పెట్టుకున్నానండి. చుట్టూరు మన రౌండ్ తిప్పుకుంటాకి లంగాకి బొందు కావాలి కదండి, అది కొంచెం ఎగస్ట్రా అనేది తీసుకున్నాను అనమాట. కొంచెం ఎగస్ట్రా తీసుకుని మనం కరెక్ట్గా నడుము పట్టి నడుము చుట్టూరు ఎంత అయితే వస్తుందో లూజు, ఆ లూజ్ తీసుకుంటే సరిపోద్ది. దాని మీద ఒక మీటరు, ఒక మీటర్న్నర, మీటర్న్నర అనేది మనం తీసుకుంటే బొందుకి చుట్టూరు కట్టుకుంటాం కదండి లంగా. దీనికి లైనింగ్ అవసరం లేదండి. మన శారీ పెట్టికోట్ వేసుకుంటాం కదా, శారీ పెట్టికోట్ వేసుకుంటే సరిపోద్ది అనమాట ఈ లంగాకి. అప్పుడే చాలా లుక్ అనేది బాగుంటుందండి. దీనికి లైనింగ్ అయితే లుక్ అనేది ఉండదండి ఈ లంగాకి మాత్రం. మనం శారీ పెట్టికోట్ వేసుకుంటాం, అది దీంట్లో వేసుకుని వేసేసుకుంటామేనండి. చాలా చాలా బాగుంటుంది. మనకు ఉగ్గులు కూడా కనిపించవండి, సాఫ్ట్గా ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను చూడండి, కుట్టిన తర్వాత మీరే అంటారు చాలా బాగుందని. ఇంకోండి, ఇది నేను కొలత తీసుకుని పెట్టేసుకున్నానండి. మీకు నచ్చితే ALA AMMULUTHO channel ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకు కూడా షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్గా ఉంటారు. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను లంగా జాకెట్టు. ఫస్ట్ నేను కటింగ్ వీడియో పెడుతున్నాను, తర్వాత స్టిచ్చింగ్ వీడియో పెడతాను. మీకు లంగా వీడియో కుట్టే వీడియో కూడా పెడతానండి. ఇదిగోండి, అంచు అనేది నేను చేతులకి వేస్తాను అన్నాను కదా, ఈ అంచు అనేది చేతులకి వేస్తానండి. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కూడా ఒకసారి ట్రై చేయండి. సరేనా ఫ్రెండ్, ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. సరేనా, మీకు నచ్చితే మళ్ళీ మంచి వీడియోతో, స్టిచ్చింగ్ వీడియోతో వస్తాను. బాయ్ అండి.